అందరికీ నమస్కారం అండి. మాది బావగారిపల్లి. నా పేరు వెంకటాద్రి. నేను 5 సంవత్సరాల నుంచి టమాటా పెడుతున్నాను. ఇక్కడ వర్షం ఎక్కువ అవడం వల్ల ఉర్లగడ్డ రోగం, నల్ల మచ్చ, పూత రాల్ప డ్రాపు చాలా ఉన్నది. నేను అన్నకు, మురళి అన్నకు కాల్ చేశాను. అన్న చెప్పినాడు, స్పోరియం కావాచి పెంటోమిషన్ ఇది కొట్టమన్నాడు. ఇది కొట్టడం వల్ల కొంచెం రిజల్ట్ బాగానే ఉంది. ఇది పూత కూడా బాగా నిలుస్తుంది, ఇగుర్లు బాగా వస్తున్నాయి. 2-3 రోజులు అయింది నేను కొట్టి. అన్నను రమ్మన్నాను, చూపించినాను అన్నకి కూడా. బాగా ఇగుర్లు అయితే నాకైతే రిజల్ట్ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కొట్టుకోవచ్చు అన్న. వర్షం వల్ల ఇది చాలా డ్యామేజ్ అయింది అది పంట కూడా. ఇక్కడ చూడండి ఎంత కాలిపోయినది. ఇది కూడా అన్నకు వాట్సాప్లో పెట్టినాను నేను ఆల్రెడీ. ఇట్లా అయిపోయింది అది. ఇది ఇప్పుడు ఇలా వచ్చింది, దీని పక్కనే ఇలా వచ్చింది. ఇది 3 డేస్కి అంతా ఇలా నిలుస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. మాకు కొత్త వాళ్ళం మేము టమాటా ఓ 5 ఇయర్సే, నేనే ఓల్డ్ అని కాదు. 5 ఇయర్స్ నుంచి ఇవి మంచి కంపెనీలు, సింగంటి వాళ్ళది మంచి కంపెనీ, బాగా పనిచేసింది. అందరూ వాడుకోవాల్సిందే.